హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. చాలా లేట్గా చెప్తున్నాను, బట్ సంక్రాంతి రోజు కూడా నేను ఒక చిన్న షార్ట్ అయితే పోస్ట్ చేశాను, అందరికీ విష్ చేద్దాము అనేసి. ఇదైతే మేము సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. ఆఫ్టర్ లాంగ్ టైం, అంటే బిఫోర్ సంక్రాంతికి వెళ్ళినట్లున్నాము. ఒక టూ త్రీ డేస్ ఉండటానికి సంక్రాంతికే వెళ్ళాము, మళ్ళీ సంక్రాంతికి వెళ్తున్నాం. ఈ మధ్యలో వెళ్ళి వస్తూ ఉన్నాం కాబట్టి మార్నింగ్ మార్నింగ్ వెళ్ళేసి ఈవినింగ్ రావటం అట్లాగే జరిగింది. కానీ ఒక వన్ డే నైట్ కూడా స్టే చేసింది లేదు. Because పిల్లలకి హెల్త్ బాగోకపోవటం, ఆయనకి హెల్త్ బాగోకపోవడంతో అలా జరిగిపోయింది. బట్ ఈ సంక్రాంతికి వెళ్ళాలని డిసైడ్ అయ్యాను కాబట్టి ముందు రోజు, అంటే భోగి ముందు రోజు, పిల్లలకి హాలిడేస్ ఇచ్చే ముందు రోజు అనమాట. ఇంకా ఆ రోజు పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళని రెడీ చేసేసి స్నాక్స్ పెట్టేసి ఇంకా లగేజ్ తీసుకుని అయితే రెడీ అయిపోయాము. ముందుగా కార్లో బైక్ కూడా తీసుకుని వెళ్దాము అని స్టార్ట్ అయిపోయాము. కానీ ఇంకా లాభం లేదు, పిల్లలు విత్ లగేజ్తో అవ్వదనేసి కార్ అయితే తీశారు. చాలా డేస్ తర్వాత తీయడం వల్ల కార్ స్టార్ట్ అవ్వకపోవడంతో టూ డేస్ ముందు నుంచే ఆయన ఛార్జింగ్ పెట్టించారనమాట. ఇంకా అలా మా ప్రయాణం అయితే జ సాగుతుంది. హ్యాపీగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఇక్కడ మంచిగా జోకులు వేసుకుంటూ వెళ్తున్నాము. మా పాప మాత్రం అస్సలు వీడియోలోకి రాదండి, దానికి అస్సలు నచ్చదు. ఇంకా మా వాడైతే చిన్న చిన్న వేషాలు వేస్తూ ఉంటాడు. ఇంకా అలా మా ప్రయాణం సాగుతూ ఉంది. చాలా హ్యాపీగా అనిపించింది ఈ సంక్రాంతి. మేము ఓ ఎక్కువ ఎక్కువ ఏం సెలబ్రేట్ చేసుకోమండి. మాకు పండగ అంటే మంచిగా రెడీ అవ్వడం, మంచిగా వండుకొని తినడం, అలాగే దేవుడికి మంచిగా దండం పెట్టుకోవడం, నెక్స్ట్ ఇయర్ అయినా ఇంకా మంచి జరగాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థించడం, ఇవేనండి. కాకపోతే ఈ ఇయర్ ఇంకొంచెం స్పెషల్గా చేసుకున్నాము. అవి ఏంటి అనేది నేను వీడియోలో అయితే షేర్ చేస్తూ ఉంటాను. బట్ నేను అక్కడ వీడియో తీయలేదు, నేను మాటల రూపంలోనే అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ ఇయర్ సంక్రాంతి భోగి మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది. కనుమ రోజు అయితే అసలు చిన్న బిట్టు కూడా నేను తీయలేదండి. మంచిగా ఎంజాయ్ చేస్ చేయాలి అనుకున్నాం కాబట్టి మంచిగా ఎంజాయ్ చేసుకున్నాము. ఇంకా అలా ఇంటికి వెళ్ళిపోయి లగేజ్ అంతా పెట్టేసి కొంచెం సేపు మంచిగా ముచ్చట్లేసుకున్న తర్వాత పిల్లలు అన్నారు ఇంకా బయటికి వెళ్ళిపోదాము, పుల్కా తినేసి వద్దాము అన్నారు. ఎందుకంటే ఇంట్లో చేసిన కూరలు వాళ్ళకి నచ్చలేదనమాట. నేను మార్నింగ్ క్యాప్సికమ్ కూర చేశాను, అది పిల్లలు మొహమాటంగానే తిన్నారు. ఇంటికి వెళ్ళేటప్పటికి అమ్మ దోసకాయ టమాటా చేసింది. ఈయన తినరు, పిల్లలకు కూడా అంతగా మార్నింగ్ నుంచి కూడా ఇష్టంగా తినలేదు కదా అనేసి ఇంకా బయటకు వెళ్ళి ఏమన్నా తిందామని అమ్మ వాళ్ళని కూడా రమ్మన్నాం. బట్ మార్నింగ్ నుంచి చేసినవి అలాగే ఉన్నాయి, మీరు వెళ్ళండి మీరు తినేసి రండి అన్నారు అమ్మ నాన్న ఇద్దరు. ఇంకా అలా మాకు అక్కడ దగ్గరలో మిశ్రా దాబా ఉంటే వెళ్ళేసి మంచిగా పుల్కాలు ఆర్డర్ ఇచ్చుకొని తిన్నాము. మేము ఈసారి మాకు నాకు పాపకి పుల్కా విత్ కాజు కర్రీ అంటే చాలా ఇష్టము. కాజు టమాటో కర్రీ ఆర్డర్ ఇచ్చారు. ఆ కర్రీ అలాగే ఉంచేసాం, ఎందుకంటే నాకు పాపకి ఇద్దరికీ నచ్చలేదు. ఇంకా అలా అయితే డిన్నర్ కంప్లీట్ చేసేసుకొని నెమ్మదిగా ఇంటికి వచ్చాం. ఇష్టం లేని కర్రీతో మార్నింగ్ నుంచి అసలే ఇష్టం లేని వెజిటబుల్ తినటంతో.
ఈవినింగ్ మంచిగా ఎంజాయ్ చేద్దాం అనుకుంది నా కూతురు. బట్ కూర కూడా నచ్చకపోవడంతో ఏదో పై పైన అలా తినేసి ఇంకా రిటర్న్ వచ్చేసాం. మంగళగిరి అయితే చాలా చాలా డెవలప్ అయిపోయిందండి. మా చిన్నప్పటికి ఇప్పటికి చాలా డెవలప్ అయింది. ఎన్ని షాప్స్ వచ్చేస్తున్నాయో, ఎన్నెన్ని వెరైటీస్ వచ్చేస్తున్నాయో అర్థం కావట్లేదు. రోడ్ అంతా ఫుల్ లైటింగులతో మంచి సందడి సందడిగా ఉంది. ఇంక ఇంటికి వచ్చేసి పడుకుండిపోయాం. నెక్స్ట్ డే భోగి కదా, ఇంకా పిల్లల్ని నిద్రపుచ్చేసాము. నిద్రపుచ్చుదాం అని అనుకున్నాను కానీ నేను నిద్రపుచ్చలేకపోయాను. మా వారైతే ఫ్రెండ్ రావడంతో మూవీకి వెళ్ళిపోయారు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి భోగి ముగ్గు వేయాలి కదా, అలా నేనైతే ఫుల్గా ఇంకా నేను పిల్లలు కలిసేసి అమ్మ కూడా ఉన్నారు. అమ్మ నేను పిల్లల్ని లోపలికి పంపించేసాం. ఫుల్ చలిగా ఉంది, అందుకని వాళ్ళని బయటకు రానివ్వలేదు. ఇంట్లో టీవీ చూస్తూ ఆడుకుంటూ ఉన్నారు. ఇట్లా కైట్లు అయితే వేసేసి వాళ్ళు వెళ్ళిపోయారు. నేను మంచిగా భోగి కుండ వేసి చక్కగా ముగ్గు వేశాను. నా ముగ్గు ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే ఎలా ఉంది అనేది మాత్రం కమెంట్ చేయడం తప్పకుండా మర్చిపోమాకండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకలా అంతా అయిపోయిన తర్వాత మా పిల్లలు ఇంకా నిద్రపోలేదు కదా, అరే రండిరా నా ముగ్గు చూడండి ఎట్లా ఉందో చెప్పండి అని వాళ్ళని తీసుకొస్తే వాళ్ళని ముగ్గేయడానికి నేను ఉంచలేదు అని నా ముగ్గు నచ్చలేదు అన్నారండి. కానీ కొంచెం నేను హ్యాపీగా ఉండటానికన్నా బాగుందమ్మా అని అనలేదు. ఇంకా రండ్రా ఒక ఫోటో తీసుకుంటాను, మార్నింగ్కి దీని పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు కదా అనేసి వాళ్ళని కొంచెం అట్లా కూర్చోండి అంటే వాళ్ళు చూడండి ఎంత షో చేస్తున్నారో. వాళ్ళే వేసినట్టు బిల్డప్ ఇచ్చారు. మంచిగా వీడియోస్ తీసుకున్నా, ఫొటోస్ తీసుకున్నాను. ఇంకా మార్నింగ్ మా నాన్న సిక్స్కే లేచేసి మంచిగా భోగి మంట వేశారు. ఒక హాఫ్ అన్ అవర్ భోగి దగ్గర భోగి మంట దగ్గర ఉండేసి ఇంకా మా నాన్న ఒక్కరే చేశారు భోగి భోగి మంటల్లో కాగిన వాటర్ తోటి. ఇంకా అందరం అయితే నార్మల్గా హీటర్ పెట్టుకుని స్నానాలు చేసేసాము. ఆ రోజుకైతే నేను లంచ్ ఏం చేశానంటే సాంబార్ పెట్టేసి చిక్కుడుకాయ ఫ్రై చేశాను అండ్ వైట్ రైస్, అంతే. చాలా సింపుల్గా కానిచ్చేసాను. అమ్మ బయట పనులు చేసుకుంటూ ఉంటే నేను టిఫిన్లు వంటలు కానిచ్చాను అనమాట. మార్నింగ్ అయితే ఇడ్లీ విత్ ఇడ్లీ గారె రెండు వేసింది అమ్మ టిఫిన్కి. టిఫిన్ కానిచ్చేసి ఇక స్నానాలు చేసి నేనైతే వంట చేస్తాను. అలా మా భోగి రోజైతే ప్రస్తుతానికి అయిపోయింది. ఇక్కడ నుంచి లంచ్ చేసిన తర్వాత ఇక మా వారికి బోర్ కొట్టేస్తుంది, ఏం చేయాలో తెలీదు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ ఫ్రెండ్స్ ఉండరు. అల్లుడు కదండి, అదే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మనం ఎంజాయ్ చేస్తాం కదా. అల్లుడు గారు కదా ఎక్కువ, అంటే బామ్మర్దులు బావగారులు కూడా ఇక్కడ ఎక్కువ లేరు. సో ఆయనకు బోర్ కొడుతుంది అంటే సరే బయటికి వెళ్దాము అనేసి స్టార్ట్ అయిపోయాం. ఈ ప్లేస్ మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ రోడ్లో వెళ్ళడం నాకు చాలా చాలా ఇష్టం. సేమ్ ఇలాగే తెనాలి వెళ్ళే రూట్లో కూడా ఒకప్పుడు ఉండేది, ఇప్పుడైతే చెట్లన్నీ కొట్టేశారు అటువైపు. కానీ ఈ రోడ్లో అయితే ఇంకా చెట్లు నరకలేదండి. నాకు చాలా ఇష్టం. అటు ఇటు చెట్లు ఫుల్గా ఉంటాయి, అవన్నీ రోడ్డుకు వచ్చేసి రోడ్డును క్లోజ్ చేసేస్తాయి అన్నమాట. చాలా చాలా గ్రీనరీగా ఎంత బాగుంటుందో. ఇది మనం మంగళగిరి నుంచి ప్రకాశం బ్యారేజ్ మీదకి వెళ్ళే హైవే అన్నమాట. చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. మీకు ఇవి ఈ ప్లేస్ నచ్చిందా? నచ్చితే ఎలా ఉంది అనేది కూడా కమెంట్ చేసి చెప్పండి. అండ్ మేము ఎక్కడికి వెళ్తున్నామంటే విజయవాడ వెళ్తున్నాము.
ప్రకాశం బ్యారేజ్ మీద నుంచి వెళ్దాము అని అయితే స్టార్ట్ అయిపోయాము. ఈ ప్లేస్ బాగుంది కదా! మేము కేరళ వెళ్ళేటప్పుడు కూడా ఇలాంటి ఒక ప్లేస్ వచ్చింది. నాకు ఇది చూడగానే కేరళ గుర్తొచ్చింది మళ్ళీ. కొంచెం సేపు ఆ మెమరీస్‌ని కూడా అలా బ్రెయిన్‌లో తిరగేసుకొని ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇంకా అట్లా వెళ్తూ వెళ్తూ ఉండగా ఎక్కడికి వెళ్తున్నాం? ప్రకాశం బ్యారేజ్ వచ్చింది. బ్యారేజ్‌ని కూడా ఒకసారి పలకరించేసి మన కృష్ణమ్మకి ఒక దండం పెట్టేసుకుని మేమైతే మళ్ళీ మా ప్రయాణాన్ని చక్కగా సాగిస్తూ ఉన్నాము. ఇలా వెళ్తూ ఉండగా ఎక్కడికి వెళ్ళామంటే ఎగ్జిబిషన్‌కి వెళ్ళాము. విజయవాడలో ఎగ్జిబిషన్ కమ్ సర్కస్ పెట్టారు అని చూస్తున్నాము కొన్ని రోజుల నుంచి ఇన్స్టా రీల్స్‌లో. ఇన్స్టా రీల్స్ నమ్మేసి అయితే గబ్బ గబ్బ అస్సలు వెళ్ళొద్దండి. మీరు ష్యూర్‌గా తెలుసుకుని అయితే వెళ్ళండి. ఎందుకంటే మేము వెళ్ళి మోసపోయాం. చాలా డిసప్పాయింట్ అయ్యాము. ఎప్పుడు ఎగ్జిబిషన్‌కి వెళ్ళినా ఫుల్ జోష్‌గా ఉంటుంది మాకు. ఫుల్‌గా ఎంజాయ్ చేస్తాము. అలాంటిది ఈసారి డబ్బులు పోయినాయి కానీ ఎంజాయ్‌మెంట్ రాలేదు, హుషారు లేదు, ఇంకా నీరసం వచ్చింది. ఎందుకు అంటే ఎంజాయ్‌మెంట్ లేదు, ప్లస్ డబ్బులు పోయాయి కాబట్టి. డబ్బులు పోయాయి అంటే మేము పోగొట్టుకున్నామని కాదు, వీళ్ళు ఏమి తొయ్యక ఆటలాడి డబ్బులు పోగొట్టారనమాట. మా వారు, పిల్లలు. నేను ఆడలేదు కానీ వాళ్ళని ఎంకరేజ్ చేశాను. అందులో నా తప్పు కూడా ఉంది. ఏం చేయాలి మరి? చూడడానికి ఏమీ లేవు. పిల్లలు డిసప్పాయింట్ అవుతున్నారు. అందుకని ఏవో ఒకటి ఆడండిరా అని ఫిఫ్టీ, హండ్రెడ్ పెట్టి అలా ఆడేశారు. అండ్ ఇంకా మేము ఎంటర్ అయిపోయాము. ఇది ఎక్కడంటే విజయవాడలో హైయెస్ట్ విఘ్నేశ్వరిని పెడతారు కదా, సెవెంటీ టూ ఫీట్ విఘ్నేశ్వరిని పెట్టారు కదా, అదే ప్లేస్లో ఎగ్జిబిషన్ కమ్ సర్కస్ అని పెట్టారు. మాకు సర్కస్ మీద అంత ఇంట్రెస్ట్ లేదు, అందుకని ఓన్లీ ఎగ్జిబిషన్ చూద్దామని వెళ్ళాం. బట్ అక్కడికి ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకుని వెళ్ళాము. అండ్ పార్కింగ్కి ఒక ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. ఇక్కడ నలుగురు వెళ్ళాము. Fifty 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 four hundred, అదొక పార్కింగ్కి ఒక ఫిఫ్టీ, టూ ఫిఫ్టీ రూపీస్ ఇక్కడికి అయినాయి కదా. లోపలికి ఎంట్రీ అయిన తర్వాత ఎంత ఎగ్జైట్మెంట్తో వెళ్ళిన మేము తుస్సుమని అన్నాం అనమాట. ఎందుకంటే లోపల అసలు ఏమీ లేవు. ఎదురుగా ఒక ఫైవ్ సిక్స్ షాప్స్ పెట్టారు అంతే. చూడండి ఎంత వెలవెలపోతుందో. ఈ రంగుల రాట్నంలో కూడా ఎవ్వరు లేరు. అండ్ ఇది తిరుగుతుంది చూసారా పడవ, దీనిలో కూడా ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళ కోసమే తిప్పుతున్నారు దాన్ని కూడా. మిగతా అన్ని ఊరికే తిప్పుకుంటున్నారు, ఎవరు ఒక్క మనిషి కూడా లేరు. చాలా చాలా బోర్ కొట్టేసేసింది, చిరాకు వచ్చింది. ముందు ఇన్స్టా రీల్స్ని చూసి అనవసరంగా వచ్చామే అని ఫస్ట్ టైం నాకు ఒక రకమైన ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది. ఇంక ఇవన్నీ చ కాదులే అనేసి ఇక రిటర్న్ వెళ్ళిపోదాము. ఇక్కడ మనకి ఏంటివి అవి చెప్తాను ఒక్క నిమిషం, మర్చిపోయాను ఏంటి అనేది. అంటే లండన్ బ్రిడ్జ్, రాముల వారి గుడి అవన్నీ పెట్టారు కదా, అక్కడికి వెళ్దాం పదండి అన్నాను. కానీ మా వారు ఇప్పటికే ఇక్కడ చాలా వదిలించావు, ఇంక మళ్ళీ అక్కడికి వద్దు, నెక్స్ట్ టైం వెళ్దాము అన్నారు. ఇంతకీ డబ్బులు ఎందుకు పోగొట్టుకున్నామంటే ఇగో ఈ గేమ్స్ ఆడారండి. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు గేమ్స్ ఆడారు. వీటిలో ఏం గెలుచుకున్నారు అనేది అయితే సూపర్గా ఉంటుంది. ఏంటిది అంటే నీళ్ళు వడకట్టుకునేది ఒక వడకట్టే బుట్టాను, నిమ్మకాయలు పిండుకునే జ్యూసర్ ఒకటి, ఈ రెండు గెలిచారు మా వారు పిల్లలు కలిసి. ఇంకేం చేస్తాం, చల్లగా అక్కడ డబ్బులు అవగొట్టుకుని నెమ్మదిగా అయితే రిటర్న్ అయిపోయాము. అండ్ సంక్రాంతి ఇలా డిసప్పాయింట్ చేస్తుంది అనుకోలేదు, బట్ అవన్నీ వదిలేసి మేము నలుగురం హ్యాపీగా టైం స్పెండ్ చేసామా లేదా అనే దాంతో హ్యాపీగా అయితే రిటర్న్ వచ్చేసాము.
ఇంకా రిటర్న్ వస్తూ వస్తూ ఉండగా మా వారికి ఇంకో ఆలోచన వచ్చింది. మనం ఎలాగో రామవరప్పాడు మీదుగానే వెళ్తాము. సో ఇంకొంచెం దూరం చూసుకుని రామవరప్పాడు దగ్గర బర్రెలు పెట్టారు, కోడి బర్రెలు, కోడి పందాల బర్రెలు, వెళ్దాము అని అన్నారు. నేను కూడా ఇంతవరకు ఎప్పుడు కోడి పందాల బర్రెలు చూడలేదన్నమాట. సరే చూపించండి నాకు కూడా అనుకుంటూ నెమ్మదిగా అయితే ఇక కోడి పందాల దగ్గరికి బయలుదేరాము. అక్కడికి ఎగ్జాక్ట్గా మేము అలా ఎంటర్ అయ్యి కార్ దిగాము, కరెంటు పోయింది. మన లెగ్ అట్లా ఉంటది అనిపించింది. కొంచెం సేపు ఫుల్గా నవ్వుకున్నాం నేను మా పాప. ఇంకా నవ్వుకుంటూ అట్లా కొంచెం ముందుకెళ్ళేటప్పటికి చుట్టూ కరెంట్ లేదు, బట్ బర్రెలు అయితే కరెంటు ఉంచారు వాళ్ళు జనరేటర్స్ పెట్టుకుని. అండ్ కరెంటు పోయింది కదా, ఇంకా కోడి పందాల టైం కూడా అయిపోయింది. అండ్ ఇక్కడైతే అన్నీ ఫ్రీ, రైడ్స్ ఫ్రీ అని చూపించారు. బట్ మనం లేట్గా వెళ్ళాం కాబట్టి మనకు అవన్నీ వర్కౌట్ అవ్వవు. సో నెమ్మదిగా నడుచుకుంటూ ఏమేమి ఉన్నాయి ఏంటి అని చూసుకుంటా కొంచెం ముందుకెళ్ళాము. ఇంకా ఏమీ లేవు, అన్నీ ఇక రిటర్న్ వచ్చేసాం అనమాట. మా భోగి ఇలా అయిపోయింది. నెక్స్ట్ డే సంక్రాంతి కదా, ముగ్గులు వేస్తున్నాం. ఇంటి దగ్గర చాలా మంది లేడీస్ ఉన్నారు, బట్ వాళ్ళందరూ ఫుల్ స్లీప్లో ఉన్నారు. నేను ఒక్కదాన్నే వేస్తున్నా, అమ్మ నాకు తోడుగా ఉంది. ఇంకా అమ్మ ముందు రోజు కూడా పాపం నిద్రపోలేదు కదా, నువ్వు వెళ్ళిపోమ్మా అన్న. ఇంకా మా వారు వచ్చారనమాట, నేను హెల్ప్ చేస్తాను అని. నేనంతా ముగ్గు వేసేసిన తర్వాత నేను వీడియోలో అంటే ఒక పిక్ చూసి చూపించి పిక్ చూపించాను, ఈ ముగ్గేస్తానండి పండు అని అంటే సరే అన్నారు. కానీ నేను దాన్ని బేస్ చేసుకుని చిన్న ముగ్గు వేసానని నచ్చలేదు అన్నారని మొత్తం అదంతా తీసేసి మళ్ళీ సేమ్ పిక్ ఎలా చూపించానో అలాగే దించానండి. నేనైతే ఇంకా ముగ్గేసేసిన తర్వాత నాకు కలర్స్ వేయడంలో ఈయన మంచిగా హెల్ప్ చేశారు. ఇద్దరం చాలా సరదాగా మాట్లాడుకుంటూ ఫుల్గా టైం స్పెండ్ చేసాం ఇక్కడ. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా ఆయన కలర్స్ దిద్దటంలో నాకు హెల్ప్ చేశారు. నేను ముగ్గంతా కంప్లీట్ చేసేసాను. మా ముగ్గు ఎలా ఉంది, నేను మా వారు కలిపి వేసామన్నమాట ఇది. ఆయనైతే సంక్రాంతి శుభాకాంక్షలు అని కూడా రాశారు. నాకు భలే నచ్చింది, చాలా హ్యాపీగా అనిపించింది. మా భోగి సంక్రాంతి అయితే ఇలా జరిగింది. కనుమ రోజు పెద్దగా ఏమీ లేదండి, వండుకొని తినేసి హ్యాపీగా ఇంకా ఆ రోజు రిటర్న్ అయితే విజయవాడ వచ్చేసాము. ఇదైతే మా సంక్రాంతి సంబరాలు. మీకు ఎలా ఉంది ఈ వీడియో, నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ మీ సంక్రాంతి ఎలా జరుపుకున్నారు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ వన్స్ అగైన్ అందరికీ భోగి, సంక్రాంతి అండ్ కనుమ శుభాకాంక్షలు. కనుమ రోజు అయితే ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత మా అన్నయ్య వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయ్యామండి. ఇక్కడికి దగ్గరలోనే అన్నయ్య వాళ్ళు ఉంటారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి కొంచెం సేపు వాళ్ళతో కూడా టైం స్పెండ్ చేసి ఇంకా అట్లాగా కొంచెం రిలాక్స్ అయ్యాము. వాళ్ళతో కూడా మాట్లాడుకుంటూ పిల్లల్ని తీసుకెళ్ళి చాలా లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళలేదు వాళ్ళ ఇంటికి. అలా వెళ్ళి కొంచెం సేపు వాళ్ళతో టైం స్పెండ్ చేసి వచ్చాము. మా పాప చూసారా నా వీడియోకి ఎలా దూరం దూరంగా వెళ్ళిపోతుందో, అంతే తను అస్సలు వీడియోకి రాదండి. ఇంకా వస్తూ ఉంటే రేగుపళ్ళు చెట్టు చూసాం అన్నయ్య అంటే, దారిలో ఇంకా ఒక మంచి చెట్టు ఉంది అక్కడ బాగున్నాయి కోసుకోండి అంటే ఆగి ఇట్లా రేగుపళ్ళు అయితే కోసుకుంటున్నాము. ఇవి చాలా చాలా అంటే బాగా పండినవి మాత్రం ఫుల్ టేస్ట్గా తీయగా ఉన్నాయండి. కొంచెం గ్రీన్ కలర్లో ఉన్నాయి, పుల్ల పుల్లగా ఉన్నాయి. బట్ ఎట్లా అయితే ఈ సంక్రాంతికి మంచిగా రేగుపళ్ళు కూడా తిన్నాము మేము, చాలా హ్యాపీగా అనిపించింది. మీరు ఎలా సంక్రాంతి జరుపుకున్నారు నాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thanks for watching. See in the next.